Hi friends, welcome to Mama Truck Vlogs. ఈరోజు రేడియేటర్ సాఫ్ చేపిద్దామని తీసుకెళ్ళినాం. రేడియేటర్ సాఫ్ చేపిస్తున్నాం. అంతా ఓపెన్ చేసింది. ఇప్పుడు రేడియేటర్ అయితే సాఫ్ చేస్తున్నాం. ఎంత గలీజ్ ఉంటుందో చూడాలి. మొత్తం రేడియేటర్ బ్లాక్ అయింది, హీట్ అవుతుంది, బాగా హీట్ అవుతుంది. మొన్న తీసుకున్న బండి 363789. మొన్న తీసుకున్న బండి ఇది. రేడియేటర్ వాటర్ ఇప్పిర్రు, మొత్తం ఘోరంగా ఉంది వాటర్, మొత్తం రెడ్ ఎర్రగా అయిపోయినాయి. చూపిస్తా చూడండి, బకెట్లో వాటర్ చూపిస్తాను నేను. చూడండి, ఇంకో చూడండి వాటర్ ఎట్లున్నాయో చూడండి. మొత్తం కూలెంట్ మొత్తం ఎర్రగా అయిపోయినాయి, మొత్తం మట్టి మట్టి అయిపోయినాయి, మొత్తం ఘోరంగా ఉంది రేడియేటర్. క్లీనింగ్ అయితే తీసుకెళ్ళినాం, క్లీనింగ్ చేపిస్తున్నాం. ఇది క్లీనింగ్ మామూలుగా వాటర్తో చేయకుండా ఇది కెమికల్ పోసి చేస్తారంట. ఇది కెమికల్తో చేస్తారు. ఇది చూడండి ఎట్లా చేస్తున్నారు, కెమికల్తో చేస్తున్నారు. ఇది అంగో అది వాటర్ కాదు, అది కెమికల్. అది కెమికల్తో కొట్టి కెమికల్తో క్లీన్ చేస్తారు. అంగో ఎట్లయితుంది చూడండి, తేడాగా అవుతుంది, కెమికల్తో చేస్తారు చూడండి. ఇప్పుడు ఆ హోల్ అది కూడా ఇప్పిరు, ఓపెన్ చేసిర్రు. పైన ప్లాస్టిక్ వస్తుంది కదా హోల్, అది ఇప్పి ఓపెన్ చేసిర్రు. ఓపెన్ చేసి దాంట్లో కూడా వాటర్ కొడతారు లోపల పైపులలో కూడా. లోపల పైపులతో ఇంతకుముందుకు మామూలుగా పాత బండ్లకైతే పైపులు సాఫ్ చేసేది, అలా పైప్ పెట్టి సాఫ్ చేసేది. వీటికి ఆ సిస్టమ్ లేదు. ఇప్పుడు ఇది డైరెక్ట్ కెమికల్ వాటర్ కొడతారు. కొడుతున్నాడు చూడండి పైన ఆ హోల్లో కెమికల్ వాటర్ కొడుతున్నాడు. అది మట్టి అంతా బయటకు వెళ్ళి వస్తుంది కెమికల్ వాటర్ కొడితే. చూడండి కెమికల్ వాటర్ మొత్తం అది కెమికల్ వాటర్ కొడుతుంది హోల్లో వాటర్ కొట్టేస్తుండే మొత్తం. వాటర్తో కొడితే నీట్గా అవుతుంది, లోపల మొత్తం క్లీన్ అవుతుంది. చూడండి మొత్తం వీటికి ఆడికి మొత్తం అదే కెమికల్తోనే కొట్టేస్తుంది. చూడండి కెమికల్తో కొడితే నీట్గా అవుతుంది. ప్లస్ దీంట్లో లిక్విడ్ మళ్ళీ ఇప్పుడు మనం పోసే వాటర్ కూడా నార్మల్ వాటర్ పోసి ఒక ట్రిప్ తర్వాత మళ్ళీ కూలెంట్ వాటర్ పోయాలంటే ఎమ్మటే పోయొద్దు అన్నారు. కూలెంట్ వాటర్ ఎమ్మటే పోస్తే మళ్ళీ సేమ్ యాజ్ అవుతుంది అంటే ఒక ట్రిప్ పోయి వచ్చినాక అప్పుడు కెమికల్ వాటర్ పోతుంది, అప్పుడు కూలెంట్ పోయాలి మళ్ళీ. చూడండి ఎంత నీట్గా అవుతుందో చూడండి కెమికల్తో కొడితే. రేటు చూడండి అంత మొత్తం మట్టి పట్టిపోయింది, మొత్తం మొత్తం మట్టి ఉంది అంతా. 2 years బండికి ఇంత ఘోరంగా అయిపోయింది మట్టి పట్టి. అంటే మెయింటెనెన్స్ సరిగ్గా లేక అంత ఖరాబ్ అయిపోయినాయి, మెయింటెనెన్స్ లేదు, ఖరాబ్ అయిపోయినాయి ఇవి. చూడండి ఎంత ఖరాబ్ అయిందో.
రేడియేటర్ అయితే ఇక అయిపోయింది, తీసుకెళ్ళాలి. ఇక అయిపోతుంది. అయిపోయినాక ఇంకా తీసుకెళ్ళిన మెకానిక్ గణేష్, ఆటో నగర్, జింకల్ పార్క్ రోడ్డు. ఈయన మంచిగా చేస్తాడు మెకానిక్. చూడండి, గణేష్ ఈయన అతని పేరు. నవతకు ఆపోజిట్లో ఉంటుంది ఈయన షెడ్, నవత పక్కన. ఇక్కడే చేపిస్తాం మేము ఎప్పుడైనా రెగ్యులర్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.